ఫ్రెండ్స్, ఇప్పుడు మనం aramghar కొత్త ఫ్లైఓవర్ బ్రిడ్జ్కి వెళ్తున్నాం. దానికి తాజాగా పేరు పెట్టారు డాక్టర్ సింగ్, డాక్టర్ మన్మోహన్ సింగ్ పేరుతో. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ ఓపెన్ అయింది నిన్ననే. అంటే ఒక రోజు కింద ముఖ్యమంత్రి revanthreddy, ఎంపీ asaduddin owaisi ఈ బ్రిడ్జ్ ను ఓపెన్ చేశారు. చూడండి ఈ బ్రిడ్జ్ ఎంత అందంగా ఉందో. దాదాపు నాలుగు కిలోమీటర్ల పొడవున ఉండే బ్రిడ్జి ఇప్పుడు ఎయిర్పోర్ట్ కు వెళ్లే వాళ్ళ కోసం పెద్ద సౌకర్యవంతమైన బ్రిడ్జిగా పేర్కొనవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఈ బ్రిడ్జి నిర్మించింది. ఈ బ్రిడ్జి నిర్మాణానికి దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అయినట్టు చెప్తున్నారు. సర్వాంగ సుందరంగా ఈ బ్రిడ్జి ఎంత బాగుందో. బ్రిడ్జి అందంగా ఉంది అనడం కంటే ఈ బ్రిడ్జి ప్రజలకు చాలా సౌకర్యవంతమని చెప్పొచ్చు. ఎందుకంటే zoopark నుంచి ఎయిర్పోర్ట్ కు వెళ్ళాలంటే ఒక నరకం. గంటల తరబడి ట్రాఫిక్ జామ్, ఎటు చూసినా వాహనాలు ఆగిపోయిన వాహనాలు, స్తంభించిన ట్రాఫికే కనబడతాయి. కానీ ఇప్పుడు ఎయిర్పోర్ట్ కు వెళ్ళాలన్నా, ఎయిర్పోర్ట్ నుంచి పాత నగరానికి కానీ కొత్త నగరానికి కానీ వెళ్ళాలన్నా ఈ బ్రిడ్జ్ ఎంతో సౌకర్యం. ఎక్కడ ఆగకుండా, ఎలాంటి అంతరాయం లేకుండా వాహనాలు ఇప్పుడు రయ్యి రయ్యమని దూసుకుపోతున్నాయి. ఈ బ్రిడ్జ్ aramghar నుంచి zoopark దాకా ఉంది. అంటే దాదాపు నాలుగు కిలోమీటర్లు ఎలాంటి ట్రాఫిక్ అంతరాయం లేకుండా ముందుకు సాగొచ్చు. ఇదిగో నేషనల్ పోలీస్ అకాడమీ కూడా దాటేస్తున్నాం. శివరాంపల్లి మీదుగా ఇప్పుడు మనం ప్రయాణం చేస్తున్నాం. ఇక్కడ గంటల తరబడి ట్రాఫిక్ జామ్ అయ్యేది. పైగా బ్రిడ్జ్ నిర్మాణ పనులు, వర్షాకాలం వస్తే ఇక్కడ మరీ దారుణం. ఎయిర్పోర్ట్ కు వెళ్లే వాళ్ళ కోసం ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితిగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. వాహనాలు ఇప్పుడు ఈ బ్రిడ్జ్ మీదుగా రయ్యి రయ్యమని దూసుకుపోవచ్చు. నిమిషాల్లో గమ్యస్థానానికి చేరుకోవచ్చు. ఎందుకంటే గతం కంటే ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారింది, అద్భుతంగా మారిందని చెప్పవచ్చు. ఎందుకు ఎయిర్పోర్ట్ కు వెళ్లే వాళ్ళ కోసం అయితే మరీ సమస్యగా ఉండేది. ప్రభుత్వం ఈ ట్రాఫిక్ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని, ఈ సమస్యను దృష్టిలో పెట్టుకొని ఈ బ్రిడ్జి నిర్మాణానికి పూనుకుంది. ముఖ్యమంత్రి revanthreddy, ఎంపీ asaduddin owaisi, అక్బరుద్దీన్ ఓవైసీల సమక్షంలో ఈ బ్రిడ్జికి ఓపెనింగ్ జరిగింది. చాలా హంగ అంగరంగ వైభవంగా బ్రిడ్జి ఓపెనింగ్ ప్రారంభించారు. అది ఒక కార్యక్రమం. కానీ బ్రిడ్జ్ చూస్తుంటే మాత్రం చాలా అద్భుతం. ఇదిగో హసన్ నగర్ కూడా దాటేయబోతున్నాం.
ఒక మలుపుతో మరో మలుపుకు అనుసంధానం చేస్తూ ఈ బ్రిడ్జి నిర్మాణం చేశారు. ఎంతో అందంగా. అటు చూడొచ్చు మీరు, పాత బస్తీ మొత్తం కనబడుతుంది. ఇటువైపు శివరాంపల్లి దాటేశాం. అటు old city ఒక అద్భుతమైన రోడ్డు మీద ప్రయాణిస్తున్న అనుభూతి. ఈ పాత బస్తీని చూస్తుంటే, ఈ బ్రిడ్జిని చూస్తుంటే ఇది old city నేనా అని అనిపిస్తుంది. old city అని అనవద్దని ముఖ్యమంత్రి revanthreddy అంటుంటారు. ఇది ఒరిజినల్ సిటీ. ఎస్, ఒరిజినల్ సిటీలో నాలుగు కిలోమీటర్ల దూరంలో ఎంతో అద్భుతంగా అత్యాధునికంగా నిర్మించిన ఈ బ్రిడ్జిపై ఇదిగో జనాలు నిలబడి బ్రిడ్జి ఎలా ఉందో దాన్ని కూడా చూస్తున్నారు, బ్రిడ్జిని పరిశీలిస్తున్నారు. సహజంగానే బ్రిడ్జి కొత్త బ్రిడ్జి కదా, అందరికీ ఆసక్తిగా ఉంటుంది. ఇదే కారణంగా ఈ బ్రిడ్జి గురించి తెలియజేయాలని, బ్రిడ్జి విశేషాలు వివరించాలని, అన్ని జనాలకు చూపించాలని ప్రయత్నం చేస్తున్నాను. బ్రిడ్జిపై ప్రయాణం చేస్తున్నాను. ఈ బ్రిడ్జిపై ఒక ప్రత్యేకత ఉంది. పక్కనే ఉన్న పీవీ ఎక్స్ప్రెస్ పై చిన్న వాహనాలు అంటే ఆటోలు, బైక్లు, ద్విచక్ర వాహనాలు, మూడు చక్రాల వాహనాలు ప్రయాణం నిషిద్ధం. ఇక్కడ మాత్రం అందరికీ అనుకూలం, అందరూ ప్రయాణం చేస్తున్నారు. బైక్ మీద వెళ్ళొచ్చు, ఆటోలో వెళ్ళొచ్చు, ట్రాలీలు వెళ్తాయి, బస్సులు వస్తాయి. అంటే రోడ్డు మీద కింద ఉన్న ప్రాంతంలో ట్రాఫిక్ ఎనభై శాతానికి పైగా తగ్గినట్టే, పై నుంచి వెళ్ళిపోతున్నారు. అంటే ఎయిర్పోర్ట్కు వెళ్ళాలన్న వాళ్ళకి ఇప్పుడు ట్రాఫిక్ జామ్ ఉండదు. అనుకున్న టైంకి అనుకున్న లక్ష్యానికి చేరుకునే అవకాశం ఉంటుంది. ఒకసారి చూడండి, old city లోకి పూర్తిగా ఎంటర్ అయ్యాం. ఎంత అద్భుతంగా ఉంది, ఎంత సర్వాంగ సుందరంగా ఉంది. నాలుగు కిలోమీటర్ల ప్రయాణం ట్రాఫిక్ లేకుండా అంటే ఎలా ఉంటుంది మరి? ఎవరికైనా ఆ ప్రయాణం హ్యాపీ హ్యాపీగానే ఉంటుంది, ఖచ్చితంగా సంతోషంగానే ఉంటుంది. పెట్రోల్ ఆదా, టైం ఆదా, అంటే ఆర్థికంగా కొంత వెసులుబాటు. ట్రాఫిక్ జామ్లో బండి ఆనే ఉంటుంది, పెట్రోల్ ఇంధనం ఖర్చు అవుతూనే ఉంటుంది. అది సమస్య కదా. ఆ సమస్యను నివారించేందుకు, అధిగమించేందుకు ఈ నాలుగు కిలోమీటర్ల బ్రిడ్జి నిర్మించారు. ఎంత సూపర్గా ఉంది. ఇంకా బ్రిడ్జి అయిపోలే అయిపోయిందేమో అనుకుంటున్నాం, కానీ ఇంకా బ్రిడ్జి ముందుకు సాగుతూనే ఉంది, బ్రిడ్జి కొనసాగుతూనే ఉంది. అసలు ఇంత పెద్ద బ్రిడ్జి ఉందా అనిపిస్తుంది. అంటే hyderabad లో ఇది రెండవ అతిపెద్ద ఫ్లైఓవర్. ఎస్, పీవీ ఎక్స్ప్రెస్ పదకొండు కిలోమీటర్లు ఉంటుంది, ఇది నాలుగు కిలోమీటర్లు. ఇంత అందంగా, ఇంత విశాలంగా, ఇంత పొడవుగా ఉన్న బ్రిడ్జ్ ఇదే. ఈ కారణంగానే ఈ బ్రిడ్జ్ ఇప్పుడు ట్రాఫిక్ కి ఒక పెద్ద ప్లస్ పాయింట్. ట్రాఫిక్ సమస్య నివారణకు ఇది ఒక పెద్ద పరిష్కారం. ఇదిగో బ్రిడ్జి అయిపోవచ్చిందేమో. ఎస్, బ్రిడ్జ్ అయిపోయింది. నాలుగు కిలోమీటర్లు ప్రయాణించాం. నాలుగు అంటే బహదూర్పురా చేరుకున్నాం.
zoopark ఏరియాకు చేరుకున్నాం. ఇక్కడి దాకా ఎలాంటి సమస్య లేకుండా హాయిగా ప్రయాణం చేశాం. అంటే ట్రాఫిక్ డాక్టర్ మన్మోహన్ సింగ్ బ్రిడ్జ్ ఒక అద్భుతమైన పరిష్కారం. ఇదిగో తిరుగు ప్రయాణం. You turn చేసుకొని మళ్ళీ బ్రిడ్జ్ ఎక్కుతున్నాం. బ్రిడ్జి అందాలను చూడాలని, అసలు సమస్య ట్రాఫిక్ సమస్య పరిష్కారమైందన్న ఆనందంతో ఈ బ్రిడ్జిపై మళ్ళీ you turn తీసుకొని మళ్ళీ ప్రయాణం చేస్తున్నాను. బ్రిడ్జ్ విశేషాలు మీరు చూడండి.